Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. నిజానికి రిషి సార్ అంతకుముందు నాగకన్యక అనే కన్నడ సీరియల్లో యాక్ట్ చేయడం జరిగింది స్టార్టింగ్లో. ఆ తర్వాత తెలుగులో ప్రేమ్ నగర్ అనే సీరియల్తో తెలుగులోకి రావడం జరిగింది. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్తో సూపర్ క్రేజ్ అయితే సంపాదించుకోవడం జరిగిందన్న సంగతి తెలిసిందే. నిజానికి ఆయనకి ఎక్కువ క్రేజ్ తీసుకొచ్చిన సీరియల్ గుప్పెడంత మనసు సీరియల్. అందుకే గుప్పెడంత మనసు సీరియల్ని ఆయన ఎప్పటికీ మర్చిపోరు. అయితే ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక విషయాన్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది తన సోషల్ మీడియాలో. అదేంటి అంటే గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం గారి బర్త్డే సందర్భంగా ఆయన యాక్ట్ చేసి చూపించినటువంటి ఒక డైనమిక్ సీన్ని ఒక వీడియో రూపంలో పెడుతూ, ఎప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్ మర్చిపోలేను సార్, మిమ్మల్ని కూడా మర్చిపోలేను, హ్యాపీ బర్త్డే టు కుమార్ పంతం గారు అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది ఈరోజు రిషి సార్. నిజంగా సీన్ అయితే చాలా చాలా బాగుంది. నిజానికి అది సీరియల్ క్లైమాక్స్కి ఆల్మోస్ట్ క్లైమాక్స్కి సంబంధించి వసుధాన్ని కాపాడే సీను, దానికి సంబంధించిన ఫోటోని ఈరోజు సోషల్ మీడియాలో వీడియోని పోస్ట్ చేసుకున్నారు. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.